Hi everyone, welcome to my channel. ఈరోజు నేను చేసి చూపించబోయే రెసిపీ వచ్చేసి ఎగ్ ఫ్రైడ్ రైస్. ఎలా చేసుకోవాలి, ఏంటి, దానికి ఏమేమి కావాలి ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను చెప్తాను మీకు. అవన్నీ చూసేద్దాం ఒకసారి. నా ఛానల్ని ఎవరైనా మీరు ఫస్ట్ టైం చూస్తూ ఉంటుండే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎగ్ ఫ్రైడ్ రైస్కి మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవన్నీ. ఇప్పుడు చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా పచ్చిమిర్చి సన్నంగా కట్ చేసి పెట్టుకోవాలి. డైమండ్ షేప్లో కట్ చేసుకోవాలి పచ్చిమిర్చి అన్నది మనం. అదేవిధంగా క్యాబేజీ కూడా సన్నంగా కట్ చేసుకోవాలి. క్యాప్సికమ్ సన్నంగా కట్ చేసుకోవాలి ఇలాగా. క్యారెట్ సన్నంగా ఇలా కట్ చేసుకోవాలి. క్యారెట్ కూడా డైమండ్ షేప్లో కట్ చేసుకుంటే మనకు ఫ్రైడ్ రైస్ అనేది బాగా లుక్ కనిపిస్తుంది చేసేటప్పుడు. మనకు తొందరగా కూడా వేగుతుంది ఇది సన్నంగా కట్ చేసుకుంటే. బీన్స్ ఇలా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి డైమండ్ షేప్లోని. ఆనియన్ ఇలాగా సన్నంగా కట్ చేసుకోవాలి, పొడవుగా కట్ చేసుకోవాలి. కొత్తిమీర ఇలాగా చిన్నగా కట్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇవన్నీ ఇలాగ చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. క్యాబేజీ, క్యారెట్, బీన్స్, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, క్యాప్సికమ్, కరివేపాకు.
ముందుగా ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. వేడెక్కాక మనం 5 ఎగ్స్ తీసుకున్నాం కదా ఎగ్ ఫ్రైడ్ రైస్కి, ఆ ఎగ్స్ అనేది ఇలాగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఆయిల్, కారం, పసుపు, సాల్ట్, టమాటా కిచప్, కొత్తిమీర, పంచదార, వెజిటేబుల్ మసాలా పొడి, ధనియాల powder, vinegar, soya sauce, chilli sauce.
ఇప్పుడు ఎగ్ ఫ్రై అన్నది మనకి రెడీ అయిపోయింది. ఇలాగా ముందుగా ఆయిల్ వేసుకోవాలి. ఒక 3 స్పూన్ల ఆయిల్ వరకు పడుతుంది వెజిటేబుల్ ఎగ్ ఫ్రైడ్ రైస్కి మనకి. ఇందులో ఇప్పుడు క్యారెట్, బీన్స్, ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఇప్పుడు క్యాబేజ్ తురుము వేసుకుంటున్నాను.
క్యాబేజ్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక 10 నిమిషాలైనా సరే ఇది బాగా ఫ్రై అవ్వాలి. ఎందుకంటే క్యాబేజ్ అన్నది బాగా సాఫ్ట్గా అవ్వాలి కదా, అందుకని చెప్పి ఒక 5 to 10 minutes fry చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోని ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, అది వేసుకుంటున్నాను. అలాగే గ్రీన్ చిల్లీ, కరివేపాకు ఇవన్నీ వేసి ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఈ వెజిటేబుల్స్ మొత్తం ఫ్రై అయినాయి. ఇప్పుడు ఎక్కువగా ఫ్రై చేసుకోకూడదండి, ఇవి మీడియంగానే ఫ్రై చేసుకోవాలి. ఎక్కువగా డ్రైగా ఫ్రై చేసినా కూడా మనకి ఫ్రైడ్ రైస్లోకి బాగోదు, అందుకని చెప్పి మీడియంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక అర టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. ఇందులో క్యాప్సికమ్ వేసుకోవాలి. ఇప్పుడు వేసుకొని ఒక బాగా ఫ్రై చేసుకోవాలి. 1.5 స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి బాగా వెజిటేబుల్స్ అన్నీ. ఇప్పుడు వెజిటేబుల్స్ బాగా ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు ఇందులో రైస్ వేసుకుంటున్నాను. రైస్ వేసుకొని బాగా కలుపుకోవాలి ఒకసారి. ఇప్పుడు రైస్ అనేది బాగా కలుపుకున్నాం. ఇప్పుడు ఇందులో ధనియాల పొడి, వెజిటేబుల్ మసాలా మొత్తం వేస్తున్నాను. ఇలా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మొత్తం రైస్ అంతా మసాలా పట్టేలాగా బాగా కలపాలి. ఇప్పుడు మసాలా మొత్తం కలుపుకున్నాము. ఇందులో కారం వేసుకుంటున్నాను, 1 టీ స్పూన్, ఒక 2 స్పూన్లు కారం వేసుకోవాలి. ఈ రైస్ మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మీరు కారం ఎక్కువ తింటే కొంచెం ఎక్కువే ఒక స్పూన్ ఎగస్ట్రానే వేసుకోండి, ఎందుకంటే మేము తక్కువ తింటాం కనుక తక్కువ వేస్తున్నాను ఇందులో నేను. ఇప్పుడు కారం అంతా బాగా కలిసేలాగా కలుపుకున్నాను. ఇప్పుడు ఒక స్పూన్ వెనిగర్ వేసుకోవాలి.
మొత్తం 1.5 స్పూన్ నేను వెనిగర్ వేసాను ఇందులో. వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. వెనిగర్ అన్నది ఆప్షనల్ అండి, మీకు కావాలంటే వేసుకోండి, లేదనుకుంటే వెనిగర్ అన్నది స్కిప్ చేసేయండి. ఎందుకంటే వెనిగర్ వేసుకుంటే ఫ్రైడ్ రైస్కి కొంచెం టేస్ట్ వస్తుంది, అందుకనే చెప్పి నేను వెనిగర్ వేసుకున్నాను. ఇందులోనే 1.5 స్పూన్ సోయా సాస్ వేసుకోవాలి. వేసుకొని ఒకసారి మళ్ళీ రైస్ మొత్తం కలపాలి. ఇలా రైస్ మొత్తం కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో ఇప్పుడు టమాటా కిచప్ వేసుకుంటున్నాను. ఈ టమాటా కిచప్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. రైస్ మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇందులోనే చిల్లీ సాస్ వేసుకోవాలి. 1 స్పూన్ పడుతుంది చిల్లీ సాస్ అన్నది. షుగర్ 1 స్పూన్ షుగర్ వేసుకోవాలి. ఇవన్నీ కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలుపుకుంటే మనకు అన్నది మసాలా మొత్తము, ఇది వేసిన సాసు, షుగర్ ఇవన్నీ కూడా రైస్కి బాగా పడుతుంది. ఇప్పుడు ముందుగా మనం ఎగ్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అది వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకోవాలి. మొత్తం ఇలాగా రైస్కి పట్టేలాగా ఎగ్ అన్నది బాగా కలపాలి. ఇలా కలిపి ఒక 5 మినిట్స్ ఫ్రై అవనివ్వాలి బాగాన. ఇప్పుడు ఎందుకంటే ఎగ్ అన్నది ఇప్పుడే యాడ్ చేసాం కనుక ఆ ఫ్లేవర్ మొత్తం దీనికి ఎగ్కి పట్టాలి కనుక మసాలా అన్నది ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 5 మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకోవాలి దీనిపైన. ఇలా బాగా కలుపుకోవాలి ఒకసారి. ఫ్రైడ్ రైస్ అన్నది మనకు అడుగట్టకుండా బాగా కలుపుతూనే ఉండాలండి. మనకు అన్నం ఇలా పొడి పొడిగా రావాలి అంటే మనం రైస్ చేసుకునేటప్పుడే అందులోని కొంచెం ఆయిల్ అన్నది వేసుకుంటే మనకి రైస్ అన్నది ఇలా పొడి పొడిగా వస్తుందండి. ఇప్పుడు ఎగ్ ఫ్రైడ్ రైస్ అన్నది మనకి రెడీ అయిపోయింది.
చూసారు కదా ఫ్రెండ్స్, ఎగ్ ఫ్రైడ్ రైస్ మనకు రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి మీ ఇంట్లోని, చాలా టేస్టీగా వస్తుంది ఈ విధంగా ట్రై చేసుకుంటే. ఇవి చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో మనం రెడీ చేసిన ఎగ్ ఫ్రైడ్ రైస్ ఇది. Okay friends, bye.